Hi friends, welcome to Telugu web plus. SS Rajamouli పరిచయం అక్కర్లేని పేరు. బాహుబలి చిత్రంతో ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడి సత్తా చాటిన దర్శకుడు. కథానాయకుడు రానా వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న ఓ టెలివిజన్ షోలో నిర్మాత శోభు యార్లగడ్డతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రానా అడిగిన పలు ప్రశ్నలకు రాజమౌళి సమాధానమిచ్చారు. బాహుబలి సెట్లో ఎవరు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టిన వ్యక్తి అని అడిగితే రమ్యకృష్ణ అని సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా prabhas, అనుష్క పేర్లను ఆప్షన్లుగా ఇవ్వగా రానా పేరు ఆప్షన్లో లేదా అని కూడా అడిగి నవ్వులు పంచారు రాజమౌళి. ఇంకా రానా ఏమడిగారంటే, తెలుగు సినిమాల్లో ఈ జనరేషన్లో మీ అభిమాన దర్శకుడు ఎవరు అని రానా ప్రశ్నించగా రాజమౌళి సుకుమార్ అని సమాధానమిచ్చారు. సినిమా యాక్టింగ్ కాకుండా ఈ నటులు వేరే వృత్తి తీసుకుంటే ఏం చేస్తారు అని అడుగగా రాజమౌళి prabhas అయితే చెఫ్గా, చరణ్ అయితే బిజినెస్ మ్యాన్ అని, తారక్ని పాలిటిక్స్లో పనికొస్తాడని చెప్పారు రాజమౌళి. ఇక పవన్, మహేష్ బాబు పేర్లు చెప్పి మీ మదిలో మెదిలే మూడు పదాలు చెప్పమంటే పవన్ అంటే నిజాయితీ, విశ్వాసం, ఆరాధన గుర్తుకొస్తాయని, మహేష్ బాబు అంటే హ్యాండ్సమ్, హ్యాండ్సమ్, హ్యాండ్సమ్ అని బదులిచ్చారు రాజమౌళి. మీ చిత్రాల్లో ఈ వరుసలో మీకు నచ్చినవి మూడు చిత్రాలు చెప్పమని బాహుబలి, సింహాద్రి, ఈగ, మర్యాదరామన్న, ఛత్రపతి చిత్రాల పేర్లు చెప్పగా రాజమౌళి బాహుబలి, ఈగ, మర్యాదరామన్న అంటూ సమాధానమిచ్చారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.